Adibatla police station పరిధిలోని గ్రీన్ హోమ్స్ కాలనీలో యాభై రెండు సీసీ కెమెరాలను మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి, ఇబ్రహీంపట్నం ఏసీపీ కేవీపీ రాజు కలిసి ప్రారంభించారు. అనంతరం డీసీపీ మాట్లాడుతూ సీసీ కెమెరాలతో నేరాలను అదుపు చేయవచ్చని, నేరస్తులు సీసీ కెమెరాలు ఉన్న ప్రదేశాలలో నేరం చేసేందుకు వెనకడుగు వేస్తారని తెలిపారు. స్థానికులు తమ కాలనీల్లో జరిగే అసాంఘిక కార్యకలాపాల గురించి పోలీసులకు తెలియజేసి సహకరించాలని సూచించారు. కాలనీలో పటిష్టమైన సీసీ కెమెరాల రక్షణ వ్యవస్థను ఉండడంతో కాలనీవాసులు భద్రమైన భరోసా ఉంటుందన్నారు.
Yeah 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 so that we are doing events, what are the cultural events and అది కాకుండా
Festivals, Ganapati,
festivals
ఎన్ని ఇయర్స్ ఉంది Green house?
తర్వాత Bonalu.
Ten years two thousand fourteen first మేము.
మీరంతా ఫస్ట్ వచ్చిన వాళ్ళ?
ఎస్, ఫస్ట్ అంటే కొత్త వాళ్ళు వరకు ఉన్నారు, అట్లేం లేదు.
ఫస్ట్
ఆల్ టుగెదర్, సపోజ్ మేము we three are first వచ్చినాం.
టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చిన వాళ్ళ?
సో మేము మేము సార్, అది ఏసీబీ గారు. రండి సార్, రండి సార్.
ఆ నైట్ ఎంత టైం? Six thirty. చీకటి పడ్డాక ఎలా ఉంటుంది? అన్నీ చూడొచ్చు.
తీసి తీయలేదు.
Things.
Ma'am, ఇక్కడ వచ్చేసి మేము ఏ త్రీ ఇయర్స్ ఏఎంసీ చేసాము. త్రీ ఇయర్స్ ఏఎంసీలో it's covered everything, replacement of cam. When we are discuss with the people, we discuss with the people.
Great, that is the main challenge యాక్చువల్గా. మనం ఏంటంటే ఫస్ట్ ఆర్భాటంగా సీసీటీవీ పెట్టుకుంటాం, కానీ దాని తర్వాత ఏదో కేబుల్ కట్టలు వాళ్ళ కిరీటాలన్నీ కింద పడిపోయినట్టు వచ్చేసి పోలీస్ స్టేషన్లో యుద్ధాలు చేసేస్తుంటారు. వీటన్నిటికి కూడా మళ్ళీ సీసీటీవీనే హ్యాపీగా. ఒక్కసారి అక్కడ సీసీటీవీ ఉందంటే మనిషి ఎంత అసలు డిసిప్లిన్డ్గా బిహేవ్ చేస్తాడంటే, అక్కడ అసలు పని చేస్తుందా లేదా అనేది పక్కన పెడితే సీసీటీవీ ఉందంటే మాత్రం ఫస్ట్ పద్ధతిగా ఉంటాడు. సో సెట్ రైట్ చేసేది సీసీటీవీ యాక్చువల్గా. సో అందుకనే సీసీటీవీకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నాము. టెక్నాలజీ అనేది మీకు అందరికీ తెలుసు, మొత్తం దేశంలోనే తెలంగాణ స్టేట్ పోలీస్కి సంబంధించి టెక్నాలజీ చాలా బెస్ట్ టెక్నాలజీ యూస్ చేస్తుంది తెలంగాణ, చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ.